యాంకర్ నిర్వహించిన ఒక కార్యక్రమంలో చోటు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ చర్చలో పాల్గొన్న ఓ రాజకీయ విశ్లేషకుడు తన వాగ్దాటితో అధికార పక్ష ప్రతినిధులను యాంకర్ ను సైతం కంగు తినిపించారు ఈ చర్చలో మాజీ మంత్రి డొక్క మాణిక్యవర ప్రసాద్ కూడా పాల్గొన్నారు కూటమి ప్రభుత్వం అసమర్థ పాలన సాగిస్తోందని ఆరోపిస్తూ విశ్లేషకుడు తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు ముఖ్యంగా రాష్ట్రంలో రైతుల సమస్యలను ప్రస్తావిస్తూ గత ఆరు నెలలుగా వేలాది మంది రైతులకు పాస్ పుస్తకాలు అందడం లేదని దీనివల్ల ఆరు గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ఈ కీలక సమస్యలపై రాష్ట్ర మంత్రి అనగాని సత్యప్రసాద్ సంబంధిత జిల్లా కలెక్టర్ స్థానిక కూటమి ఎమ్మెల్యేలు ఎవరూ పట్టించుకోవడం లేదని విశ్లేషకుడు నిప్పులు జరిగారు ప్రభుత్వ వైఫల్యాన్ని ఎత్తి చూపుతూ ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యంపై తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు విశ్లేషకుడి ఘాటైన విమర్శలకు టీవీ ఫైవ్ ఆంకర్ సాంబశివరావు దాదాపుగా కగ్గుతున్నారు ఆయన నోట్ల నుంచి మాట కూడా సరిగ్గా రాలేదని చర్చా కార్యక్రమం చూసిన వారు పేర్కొంటున్నారు ఇక చర్చలో పాల్గొన్న మాజీ మంత్రి డొక్కా మాణిక్యవర ప్రసాద్ పరిస్థితి మరీ దారుణంగా తయారైంది విశ్లేషకుడు ఆయన ఉద్దేశించి పరోక్షంగా డొక్కాకి డొక్క చించి డోలు కట్టాడు అన్నంత స్థాయిలో తీవ్ర విమర్శలు గుప్పించారు మొత్తంగా విశ్లేషకుడు తన వాదనలతో వాదనలతోంబశివరావు మాజీ మంత్రి మాణిక్య వరప్రసాద్ చర్చ జరుగుతోంది ప్రజా సమస్యలపై నిర్లక్ష్యం వహిస్తే పాలకులకు ఇలాంటి విమర్శలు తప్పవని కొందరు అంటుంటే చర్చలో వ్యక్తిగత విమర్శల స్థాయి దాటిందని మరికొందరు అభిప్రాయపడుతున్నారు

మా మన మన మనసు చెప్పే చెప్పండి